సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే దానికి సంబంధించి కీలక ఇన్ఫర్మేషన్ అనమాట. సమ్మె విరమించిన సిఆర్టీలు, గిరిజన ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్లు సమ్మె విరమించారు. ఇరవై రోజులుగా సమ్మె చేస్తున్న సిఆర్టీల సమస్యలను పరిష్కరిస్తామని మంత్రి సీతక్క హామీ ఇవ్వటంతో ఇక్కడ విధుల్లో చేరనున్నారన్నమాట. ఉద్యోగ క్రమబద్ధీకరణ, మినిమం టైం స్కేల్ మినహా మిగతా డిమాండ్లకు ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. ఇక్కడ శుక్రవారం సంఘం ప్రతినిధులు మంత్రి సీతక్కతో చర్చలు జరిపారు. ప్రతి నెల ఐదవ తేదీలో వేతనాలు, మహిళా టీచర్లకు వన్ నాట్ ఎయిట్ రోజుల ప్రసూతి సెలవులు, డెత్ బెనిఫిట్స్ మంజూరు చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు. సిఆర్టీల కొనసాగింపు దసరంపై ఇప్పటికే సీఎం సంతకం చేశారని, త్వరలోనే ఆదేశాలు జారీ చేస్తామన్నారు. సమస్యల పరిష్కారానికి చొరవ తీసుకున్న మంత్రి సీతక్క, గిరిజన సంక్షేమ శాఖ అధికారులకు ప్రభుత్వం గిరిజన ఆశ్రమ పాఠశాల కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్ల సంఘం నాయకులు మాలోత్ సోమేశ్వరు, జాదవ్ వసంత్ రావు ధన్యవాదాలు అయితే తెలిపారనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఎట్టకేలకు తెలంగాణలో ఉద్యోగులు సో వారు సమ్మెనైతే విరమించారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.